Hi friends, welcome to our YouTube channel Indu Entertainment twenty seven.
Hi friends, అందరూ ఎలా? So ఈరోజు అయితే మదర్స్ డే స్పెషల్గా ఈరోజు అయితే మేము కొన్ని కుకింగ్ చేయబోతున్నాం. ఫస్ట్ అయితే అందరు మదర్స్కి happy mother's Day.
Okay, happy Mother's Day.
ఇంకా ఫస్ట్ అయితే మనం ఇప్పుడు cooking start.
ఈరోజు Mother's day special మేము కొన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. లైక్ పన్నీర్ టిక్కా, కార్న్ చాట్, ఇంకా French fries, ఇంకా లస్ బటర్ మిల్క్.
French fry, బటర్ మిల్క్, ఇంకా మింట్ చట్నీ నార్మల్గా జస్ట్ ఫర్ రూపీ.
సో ఇవన్నీ చేయబోతున్నాం ఐటమ్స్. సో ఫస్ట్ మేము పన్నీర్ని మ్యారి మ్యారినేట్ చేయబోతున్నాం కొంతసేపు. సో అది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం మనం.
Yes, first time నేను ఎక్కువ రెసిపీస్ చేస్తున్నాం.
okay, so
చూద్దాం ఎలా అవుతాయో. I wish మంచిగా అవుతాయి అనుకుంటున్నాం.
మా మమ్మీ లేదనుకుంటున్నారు కదా, ఎందుకంటే మేమే చేస్తున్నాం ఈరోజు అంతా కుకింగ్.
ఇంకా
ఓవర్ హెల్ప్ చేయట్లేదు నేను మా చెల్లి. సో అందుకని మమ్మీ
మమ్మీకి కొంచెం ఫ్రీ చేసాము, ఎందుకంటే మదర్స్ డే కాబట్టి మదర్స్ డే స్పెషల్గా ఇది చేస్తున్నాం.
స్పెషల్ కాబట్టి.
ఇది మదర్స్ డేనే చేయాలనుకున్నాం కాబట్టి ఈరోజు చేస్తున్నాం. Okay, let's start.
so First items అన్ని పన్నీర్ టిక్కాకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకు మ్యారినేట్ చేసి తీసుకున్నాం.
Marinate చేస్తున్నాం.
ఓకే, సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మేము పన్నీర్ అయితే కట్ చేసేసుకున్నాం కావాల్సినంత.
సో ఫ్రెండ్స్,
సో చూసారు, ఇంత చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాం. మీరు ఎలా అయినా కట్ చేసుకోండి, మీకు నచ్చిన సైజ్.
మీ సైజ్ తగ్గట్టున చూసారు కదా ఎంత మంచిగా సాఫ్ట్ పని.
సో ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఏమేమి ఐటమ్స్ వేయాలో మీకు చూపిస్తాను.
ఇంగ్రీడియంట్స్:
కావాల్సిన ఐటమ్స్ చెప్తాము మేము. ఫస్ట్ గరం మసాలా,
గరం మసాలా, ధనియాల పొడి,
ధనియాల పొడి,
పెప్పర్,
కొంచెం పెప్పర్,
కారం,
ఇది వచ్చేసి ఇదేం పౌడర్,
ఇలా తెలియదు, జీరా
జీరా పౌడర్ అనమాట కొంచెం. దాని తర్వాత సాల్ట్, సాల్ట్, కారము,
అండ్ బేసన్, అదే శనగపిండి.
బేసన్, దాని తర్వాత కొంచెం పసుపు కూడా, దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా కర్డ్. ఇవన్నీ అనమాట ఐటమ్స్ మనకు కావాల్సినవి. సో ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్స్ వేసి కలుపుకుందాం. ఫ్రెండ్స్ ఫస్ట్ బేసిన్ వేస్తున్నాము. బేసిన్ వేస్తే మనకు కొంచెం మంచిగా వస్తుంది అనమాట. సో వన్ స్పూన్ బేసిన్ వేస్తున్నాను నేను, వన్ టూ స్పూన్స్ వేస్తున్నాను ఇక్కడ, టూ అండ్ హాఫ్ అలా. సో బేసిన్ ఫస్ట్ కొంచెం వేసుకున్నాను. సో దాని తర్వాత మనము
జీరా జీరా పౌడర్.
జీరా పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది ఒక హాఫ్ స్పూన్ అలా, హాఫ్
నేను ఇంగ్రీడియంట్స్ చెప్తాను చేసే.
ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసుకున్నాను అనమాట.
ఎస్, నెక్స్ట్ పసుపు. పసుపు ఒక హాఫ్ స్పూన్. ఇది ఎందుకంటే కలర్ అండ్ ఫ్లేవర్కి మాత్రమే.
కొంచెం పసుపు హాఫ్ స్పూన్ కంటే చాలా కొంచెమే అనమాట, ఎక్కువ అవసరం లేదు, కొంచెం అంతే, ఎక్కువ వద్దు.
హాఫ్ స్పూన్ చాలు. అవును.
దాని తర్వాత
గరం మసాలా
మన గరం మసాలా, గరం మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది.
అంటే మన Indian masala one and half spoon. Garam masala one and half.
One and half spoon వేసాము. దాని తర్వాత కారం.
కారం మన ఫేవరెట్ కాబట్టి మా ఇంట్లో టూ మొత్తం వేసేస్తాం.
అమ్మ కారం
Next chilli powder
next కారం ఇందాక ఏమైందంటే కారం కొంచెమే ఉంది, సో అందుకని so two spoons
two spoons, two and half వేసి మనకి ఎంత కారం ఎక్కువ ఉంటే అంత ఇష్టం కదా.
టూ అండ్ హాఫ్ అలా వేసాను. ఫ్రెండ్స్ నెక్స్ట్ సాల్ట్ వేస్తున్నాం. సాల్ట్ సాల్ట్ చూసుకొని వేయాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది.
It's okay. సరే, పెప్పర్ కూడా అది వేసేసాం.
సో ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కూడా వేయాలి,
వేయలే.
ఇది వేయాలి.
ధనియాల పొడి
ధనియాల పొడి కొంచెం వేస్తున్నాం.
ఎక్కువ చేదు ఎక్కువ ఉంటుంది.
అదే ఇప్పుడు వచ్చేసి మేము కొంచెం కర్డ్ వేసుకుంటున్నాను.
అమ్మా నేనమ్మా కొంచెం చాలు చాలు.
అంటే క్యూబ్స్గా మేము ఇలా ఆనియన్స్ కట్ చేసాము, ఇలా క్యూబ్స్గా ఆనియన్స్ కట్ చేసాము, ఇవి కూడా వేసేస్తున్నాం ఇలా.
మంచిగా ఉండాలి ఆనియన్స్ కరెక్ట్ క్యూబ్స్ లాగా.
మనం పన్నీర్ అయితే మ్యారినేట్ చేసేసుకున్నాము, చాలా మంచిగా అన్ని మసాలా మసాలాస్ అన్ని వేసేసుకున్నాము. సో అది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసాము, ఒక half an hour half an hour marinate అవ్వాలి.
Half an hour sorry,
హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేట్ అవుతే మనకి చాలు. ఇప్పుడు మనం కార్న్ చాట్ అయితే చేసుకోబోతున్నాం. దానికి మేము కార్న్ అయితే తీసేసుకున్నాం. ఆల్రెడీ కార్న్ని మనం బాయిల్ చేసేసుకున్నాం అనమాట. చూసారా ఎంత బాగుంది.
చాలా బాగా బాయిల్ అయ్యాయి. ఇందాక టేస్ట్ కూడా చేసా,
సో దీంతో మనం ఇప్పుడు కార్న్ చాట్ చేసుకోబోతున్నాం. చాలా సింపుల్, యమ్మీ, చాలా బాగుంటుంది.
యమ్మీ అండ్ చాలా బాగుంటుంది టేస్ట్.
సో ఫస్ట్ ఎలా చేయాలో చూసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కార్న్ తీసేసుకున్నాము. దీంట్లో మేము ఆల్రెడీ ఇందాకనే మనము చిన్న చిన్న కొంచెం చిన్నగా ఆనియన్ ఇంకా టమాటోస్ కట్ చేసేసుకున్నాం, ఇవి వేసేసుకున్నాం. సో అన్నీ వేసేసుకుంటున్నాం.
ఎందుకంటే చాలా తక్కువనే కట్ చేసాం.
సో సో కావాల్సినంత సాల్ట్, కొంచెం కారం వేసుకుంటున్నాం. చూసారా, కారం ఫుల్గా ఇందాక వేసాం కదా, సేమ్ అంతే. సో మనం కొంచెం ఎక్కువ స్పైసీగా తింటాం కాబట్టి సో వన్ టూ స్పూన్స్ వేస్తున్నా, వన్ అండ్ హాఫ్ అలా. సో ఇప్పుడు సో చాట్ మసాలా కొంచెం, చాట్ మసాలా చాట్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ చాట్ మసాలా
కొంచెం మేము గరం మసాలా వేస్తున్నా, చాలా కొంచెం అండి, చాలా చాలా కొంచెం. సో కొంచెం గరం మసాలా ఫ్లేవర్ కోసం మంచిగా
కొంచెం ఫ్లేవర్, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్. ఇది అయితే చాలా బాగుంటుంది ఇది వేస్తే, చాలా కొంచెం అబిట్ అంతే.
కొంచెం వేసుకోండి అంతే.
స్పెషల్ మిక్స్ చేస్తున్నా స్పెషల్గా, ఎలా అంటే గట్టిగా చూస్తారా? వావ్, నా చాట్ రెడీ.
కొంచెం మళ్ళీ టేస్ట్ మాత్రం సూపర్.
నిజంగా బాగుంది,
కారం కొంచెం ఎక్కువ అయింది. చాట్లో లెమన్ స్క్వీజ్ చేయడం మర్చిపోయాము. సో ఇప్పుడు వచ్చేసి మనం లెమన్ వేసుకుంటున్నాం అనమాట.
స్పైసీ ఉంది గైస్ కాన్సర్ట్. మీ ఫ్లేవర్ బట్టి వేసుకోండి.
సో ఇప్పుడు లెమన్ స్క్వీజ్ చేస్తున్నాం మనము, మర్చిపోయాము ఇందాక కదా. సో వేసేసుకుందాం. రైల్వే ట్రాక్ ఉందన్నమాట. సో అయిపోయింది. మేమైతే ఇక్కడ ఫ్రోజన్ది మెక్ మెక్కేంది మేము ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తీసుకున్నాము. అన్నీ ఫ్రోజన్గా ఎలా స్టిక్ అయిపోయాయో. సో ఇలా ఉంటాయి అన్నమాట.
సపరేట్ చేయాలి మేము, అది సపరేట్ చేయాలంటే బెటర్ టాస్క్.
చూసారా, ఇలా సపరేట్ చేసాము.
ఇక్కడ ఫ్రై అయితే అవుతున్నాయి చూసారు కదా. కానీ మా మమ్మీకి మంచిగా సర్ప్రైజ్ చేయాలి. కార్న్ చాట్ అయిపోయింది, పన్నీర్ ఇంకా చేయాలి, లస్ అదే బటర్ మిల్క్ చేయాలి. ఇంకా ఇవి అయిపోతే ఇంకో పని అయిపోతుంది. సో గాయస్ ఒక రౌండ్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, మంచిగా బ్రౌన్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, మంచి గోల్డ్ అండ్ బ్రౌన్ అయిపోయాయి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా క్రంచీగా.
మేమైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. మీకు చూపిస్తాం ఆగండి.
ఇందాక చూపించాను కదా నేను,
సో మా French fries are ready. So ఇప్పుడు వచ్చేసి మేము పన్నీర్ని ఫ్రై చేయాలి,
ఫ్రై చేసేయాలి. మా మమ్మీ అనమాట ఇప్పుడు బయటకు వెళ్తుంది. సో మమ్మీ వచ్చే వరకు అయిపోయేయాలి, చేసేయాలి.
చూపిస్తాను.
జస్ట్ చూపించాను.
చూసారా ఎంత మంచిగా మ్యారినేట్ మ్యారినేట్ అవుతుందో. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రై చేద్దాం.
అవును, దీన్ని మనము టిక్కా కాబట్టి టిక్కా లాగా ఫ్రై చేద్దాం.
యాక్చువల్లీ మీకు మనము మాకైతే స్టిక్ ఉంటుంది కదా, అది లాంగ్ పుల్ల, దాని మీద గుచ్చి పెడతారు కదా, కానీ మా దగ్గర లేదు.
మా దగ్గర ప్రాబ్లం
అందుకే మేము టూ స్టిక్తో ఫ్రై చేస్తాం.
ఏం కాదు కండి, ఒక బైట్స్ లాగా బాగుంటుంది
అలా టూ పెట్టు కదా,
తెలుసు.
ఇంకో యా ఇలా మేము చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటాం.
ఇది ఒక ప్లేట్లో పెట్టు.
ప్లేట్లో కాల్చి పెట్టేస్తాం.
లేదు, ఉండని.
అట్లా పెట్టుకుంటే మళ్ళీ మంచిగా ప్లేట్.
సో
సో ఇప్పుడు వీటిని కాల్చేద్దాం. ఆన్ చేయగలిగా ప్లీజ్. సో వీటిని కాల్చే తరీకా ఎట్లా అంటే ఫైర్ మీద డైరెక్ట్గా ఇలా చేస్తున్నాం అంటే టిక్కా బాగా అవుతుంది.
సో మా పిల్లలు వచ్చేసి నా కోసం చూసారండి ఎంత కష్టపడి ఎన్ని ఐటమ్స్ అయితే రెడీ చేస్తున్నారు. నేనైతే బయటికి వెళ్తున్నాను, ఆ లోపు వీళ్ళు ఇవి రెడీ చేస్తున్నారు. మా చిన్నది పెద్దది అసలు వీళ్ళకి ఫస్ట్ టైం అండి ఇవన్నీ ఇలా ప్రయోగాలు చేయడము. కానీ ఎంత బాగా చేశారంటే చాలా చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలి. మదర్స్ డే అని చెప్పి వాళ్ళంత మా ఈవినింగ్ ఫోర్ నుంచి స్టార్ట్ చేస్తే సెవెన్ వరకు ఇలా వన్ బై వన్ చేస్తూనే ఉన్నారు అన్నీ నా కోసము. చూసారా, అట్లా చేసుకుంటూ ప్రాసెస్ వన్ బై వన్ అట్లా వాళ్ళు దాన్ని అలా కాలుస్తూ ఉన్నారనమాట. మా చిన్నదానికి అసలు ఓపిక మెచ్చుకోవాలండి. కార్న్ చాట్ అంట ఇవి ప్లేస్ వచ్చేసి మొత్తం ఇగో ఇక్కడ పెట్టేశారు చూసారా, ఈ ఐటమ్స్ మొత్తం అన్నమాట మా పిల్లలు రెడీ చేసింది. I'm so very happy అండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది మా పిల్లలు ఇలా నా కోసం రెడీ చేయడము. సో తిని టేస్ట్ చేశాను, సూపర్ ఉన్నాయన్నమాట. సో అది మా పిల్లలు నా కోసం చేసిన స్పెషల్ అండి. Bye friends, I love you, bye, I love you.
Bye.